ఎక్కడున్నాం మనం? స్టేజీ మీద. ఏ స్టేజ్ మీదే ఉన్నాం. అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం తెలుసా? తెలుసు. ఎందుకు వచ్చాం? బాలాజీ గోల భరించలేక. ఏ బాల సో అలాగేం కాదు, పేమెంట్ కూడా ఆయన ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ దగ్గర మనం డబ్బుల విషయాలు మాట్లాడకూడదు.
మరి పేమెంట్ లేదన్నాడు. ఫోన్పే చేసేయి.
జోక్ సరదాగా అన్నాడే.
లేదు, సీరియస్గానే. Hi darling.
ఆ అబ్బాయి ఎవరు?
కళ్ళజోడు వాళ్ళ కళ్ళ. ఏ డార్లింగ్, నువ్వు ఇలా రా.
ఒకసారి నువ్వు ఇటురా బ్రో.
ఇట్రా. వచ్చాడు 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 వచ్చాడు.
ఈ అబ్బాయి ఎవరో తెలుసా?
భలే వాడిని ఎంచుకున్నాడే.
ఏమైందిరా?
నాకేదో గుర్తొస్తుంది,
ఏ ఏం గుర్తొస్తుందిరా?
రే
నాకేదో గుర్తు.
ఆ రైట్ పర్సన్ ఆడు.
ఏం గుర్తొస్తుంది?
ఎక్కడో చూసాను డార్లింగ్ నేను.
ఆ, చూస్తాడు.
మనోడికి
ఆడు యూనివర్సిటీ మొత్తం తిరుగుతాడు.
బ్రో నిజంగానా?
ఏంటిది?
ఆ, నిజమే.
మనోడేనా
మనోడేనా?
ఆ సినిమాలో?
ఏ సినిమాలో?
యానిమల్. యా
యా-
యానిమలా?
జుట్టు అలాగే ఉంది.
ఈడే
ఓ మీరు
ఈడే అనిమల్.
యానిమల్ ఏ సీన్లో ఉంటావు?
ఫ్లైట్ సీన్లో
ఏ సీను? ఏ సీను?
బాగా ఆలోచించు.
నాకు గుర్తు రావట్లేదు.
బండి ఎక్కవా?
ఎప్పుడైనా బండి ఎక్కావా?
ఆ, ఎక్కాను.
కారు ఎక్కవా?
ఎక్కాను.
ఫ్లైట్ ఎక్కవా?
ఆ, ఎక్కలేదు.
ఏయ్ ఎక్కానని చెప్పరా.
ఫ్లైట్ ఎక్కలే. కాదు, ఈయనకేదో మొత్తం మీద వీక్నెస్ ఉంది, మీరు చెప్పట్లేదు. ఏంటి ఏం చేస్తూ మీరు గేమ్స్ ఆడతారా?
లేదు, ఆడను, గేమ్స్ ఆడను.
ఏ గేమ్స్ ఆడరు?
వాడు వస్తున్నాడు.
ఎవరు ఎవరు నువ్వు?
మనోడా? ఆటగాడు ఆటగాడు మామూలు ఆటగాడు కాదు.
అన్నీ చెప్పలేము, అన్నీ చెప్పలేము.
అన్నీ చెప్పలేరా? ఆ, okay.
We have our respected faculty here, so we have our limitations to speak.
ఆ, మరి ఆపరే.
ఏదా అగో సార్ ఏదో అంటున్నారు.
అవన్నీ దాటొచ్చేసారు ఆయన.
అవన్నీ దాటి వచ్చేస్తారు సారు. ఇప్పుడు మీరు ఏం మాట్లాడినా చేపకి ఎదరైపోయినట్టు ఉంటుంది. సరే మరి జాగ్రత్తగా మాట్లాడు.
సరే కానీ డార్లింగ్, నీ పేరేంటి?
శ్రీనివాస్.
శ్రీనివాస్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అన్ని బ్యాగులు వేస్తాడుగా,
మనోడా ఏం చేస్తారు మీరు?
అన్ని హుండీలు వేస్తాడు.
అన్ని బ్యాగులు వేస్తాడు, అన్ని బ్యాగులు వేస్తాడు.
అన్ని అన్ని హుండీలు వేస్తాడు.
అది కరెక్ట్.
రైటే. ఆడు బ్యాగ్లో కనపడ్డదల్లా బ్యాగ్లో వేస్తాడు.
ఇటు రావయ్యా.
కాదు, ఏంటి అసలు నీకున్న ఫాలోయింగ్ ఇక్కడ? ఆ, ఏం చేస్తూ ఉంటావు?
పులిహోర కలుపుతాడా?
నేను కాదు, నేను కాదు, నేను కలపను పులిహోర.
నువ్వు నువ్వు కలపవు.
నేను తింటాను పులిహోర, తింటాను పులిహోర.
చెప్పక్కర్లేదులే,
అదేంటో చూస్తేనే తెలుస్తుంది.
పులిహోర తింటావని.
ఏ జాగ్రత్తగా మాట్లాడు. శ్రీను మీ పేరు?
సీను సీను
డ్యాన్స్ కూడా వచ్చా?
ఆ, ఆడికి అన్నీ వచ్చు,
మనవాడు డ్యాన్సరు, సింగరు.
ఎవరు చెప్పారు?
అని నేను డ్యాన్స్ చేస్తాడా?
అన్నీ చేస్తాడు.
ఏ ఊరు ఏ ఊరు మీది?
తెనాలి.
తినాలి, నీది తినాలి, మాది తినాలి.
మాది తినాలి.
అబ్బా సరే, తెనాలి వాళ్ళు అంటే బాగా తెలివైన వాళ్ళు కాబట్టి మాట్లాడు.
ఏ హీరో సినిమా చూస్తావా?
ఆ, చూస్తాను.
ఎవడని చూపిస్తే
చూస్తావా?
ఎవరు ఫేవరెట్ హీరో?
ఫేవరెట్ హీరోనా? మహేష్ బాబు.
ఎవర్రా?
మహేష్ బాబు ఫ్యాన్ అంట.
మహేష్ బాబు ఫ్యాన్. మహేష్ బాబు మరి చాలా మంచోడు కదా ఆయన.
చాలా మంచోడు,
నువ్వు కూడా మంచోడుగా ఉండాలి.
నువ్వు కూడా మంచోడుగా ఉండాలి.
చాలా మంచోడిని.
అది అవ్వదు, అది అవ్వదు.
మనోడు కూడా చాలా మంచోడు అంట.
మంచోడు కాదు, వీడు ముంచేవాడు.
నిజాలు మాట్లాడకూడదు.
ఏ, అంటే మీరు ముంచుతారా?
ఆ, ట్రై
ఎందుకు ఉంచుతాను?
ఈయన ముంచుతాడండి,
చేస్తాడు, ట్రై చేస్తాడు.
చాలా ముంచాడంట.
ట్రై చేస్తారండి.
సైలెంట్.
ఆ,
ఓకే, సైలెంట్ అన్నాడు ఆయన. మా జాగ్రత్తగా మాట్లాడు.
సరే కానీ సీను, ఏదైనా చిన్న పాట పాడవా?
సీను,
నాకు పాటలు అంటే ఫ్యాకల్టీ ఉండాలి ఇప్పుడు.
ఈరోజు ఫేర్వెల్ డే కదా,
ఇప్పుడు పాడడం మనోడు.
మరి ఎప్పుడు పాడతాడు?
సాయంత్రం ఆరు దాటాక
ఆరు దాకా పాటలు పాడతారా?
పాటలే కాదు, డ్యాన్స్ కూడా వేస్తాడు అప్పుడు.
గోర్మే
వేద్దాం వేద్దాం డ్యాన్స్.
చిన్న పాట ఏదైనా పాడు.
సరే. బావలు సయ్యా ఏయ్ మరదలు సయ్యా, బావలు సయ్యా ఏయ్ మరదలు.
ఏమైందిరా?
ఎవర్రా నువ్వా, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఎవడు
ఏమైందిరా?
బావల సయ్య అంటున్నాడేంటి
కావాల్సి అయ్యా అంటున్నావు భయ్యా?
వీడు అవ- వీడు అప్పుడు పుట్టాడు వీడు.
సార్?
పాట చాలా బాగుంది.
మీరు సారా మేడమా సార్?
ఆ, అరే
సైలెంట్.
సైలెంట్ అంటున్నాడు ఆయన.
అయితే దీని అర్థం ఏంటి?
ఆడికే తెలియదు.
అర్థం ఏంటి?
ఏంటి?
మౌనం అర్ధాంగీకారం.
ఆ,
మౌనం అర్ధాంగీకారం.
మరి మీరు అర్ధనారీశ్వరుడు.
అన్నీ చెప్పకూడదు అలాగా. మన మన దేశంలో బిల్డింగ్స్ కన్నా మనోభావాలు బాగా ఎక్కువ దెబ్బతింటాయి.
ఎవరు పిచ్చ.
మనోభావాలు. ఓకే, ఏమన్నాడు విన్నావు కదా?
విన్నాను విన్నాను,
విన్నాడు విన్నావు కదా?
నేను విన్నాను, మన ఫ్యాకల్టీ విన్నారు.
ఫ్యాకల్టీ కూడా విన్నారు. సరే కానీ మరి ఏదో మళ్ళీ ఇంకొక పాట పాడు.
ఇంకా పాట
ఈసారి పాడే పాట ఏంటనుకున్నా?
ఏం పాట పాడతాడు?
చూడు పిన్నమ్మా,
మనసులో బయటికి చెప్పకూడదు.
అది కాదు, అలా చూడు పిన్నమ్మ అలాంటివి కాదు, మీకు నచ్చిన సాంగ్ అండి.
ఆయనకు నచ్చింది ఏంటో నాకు తెలుసు.
నీకేం తెలుసు?
సరే నువ్వు పాడే.
సరే నువ్వు రా, నువ్వు రా పాడటానికి. సరే.
ఆయన వస్తాడులే పాడు.
డియో డియో డిసగ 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 డియో డియో డిసగ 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 డి అల్లో నేరేడు అల్లో నేరేడు అల్లో నేరేడు అచ్చ ఉంటాయి నా కళ్ళు.
ఏమైందిరా?
అన్నీ లేడీస్ సాంగ్సే పాడుతున్నాడు.
ఎందుకంటే ఆ సాంగ్స్ పాడింది ఊపొచ్చే లేడీస్ కాబట్టి,
అవునా?
మరి నువ్వేంటంటే ఐటమ్ సాంగ్స్ ఎంచుకుంటున్నావు?
మజా ఉంటుంది కాబట్టి.
ఏ, ఇంకో ఇంకో స్పీకర్ ఉందిగా.
మజా. ఓకే, కొంచెం సౌండ్ తగ్గిస్తే బెటర్, రీసౌండ్ వస్తున్నట్టుంది. బేస్ కూడా తగ్గించండి పర్లేదు. మీరు వెళ్ళిపోతారా?
ఇంకేం చేయాలి ఇంకా?
ఉన్నాడు కాసేపు.
ఉంటాడు, ఆడు రెడీగానే ఉన్నాడు.
నాకు కుర్చీ అండి అయితే, నాకు కుర్చీ అండి.
సరే, ఓకే.
ఓయ్ సీను, అయ్యా సీను,
వెళ్ళిపోతున్నాడు,
సీను
చూడట్లేదు వెనక్కి. ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు.
నాకు ముందే డౌట్ వచ్చింది మా వాడి మీద.
డౌటే. ఏ జోక్సే పాటు సరదాగా అడిగాడు సీను.
అదే సరదా తీసుకుంటా.
ఏంటి
అదే సీరియస్ అంటున్నాడు.
అదే సీరియసా? ఓకే ఓకే. బొమ్మలు ఎక్కడ? నా పేరు నాని.
సర్లే కానీ
నీ పేరేంటి?
నా పేరు
ఏం పేరు నీ పేరు?
D J Tillu,
D J Tillu, very good. నువ్వు ఎక్కడ చదువుకుంటున్నావు?
Radhika institute of technology.
Radhika institute of technology. Me friends ఉన్నారు ఇక్కడ?
చాలామంది ఉన్నారు.
ఎవరు?
Hi friends.
అక్కడ అందరు లేడీస్, వాళ్ళందరూ ఏ కాలేజు?
వాళ్ళు కూడా Radhika institute of technology.
Government ఏం కాదు. ఇక్కడ ఎవరున్నారు? రాధిక ఉన్నారా? రాధిక ఎవరు లేరంట.
రాధిక లేరా?
రాధిక లేరు.
అయితే టిల్లు సింగిల్.
టిల్లు సింగిల్. టిల్లు ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఒక మంచి పాట ఏదైనా పాడు.
యా, ఎవరిని చూసి?
నన్ను చూసి పాడు.
నిన్ను చూసా?
పాడు.
మసీ నువ్వు కనపడితే
మ మసీ కాదు అది ఖుషి.
నువ్వు కనపడితే మసే.
అంటే ఇప్పుడు వీళ్ళందరూ చదువుకుంటున్నారు కదా, వీళ్ళందరూ బాగా చదువుకోవాలని ఏదైనా విష్ చేయి.
యా. Hello students, అందరూ బాగా చదువుకోండి.
hello students, బాగా చదువుకుంటే ఏం చేయొచ్చు?
బ్యాంకులో జాబ్ చేయొచ్చు,
Very good. బాగా చదువుకోకపోతే నోర్మే.
బ్యాంకాక్ వెళ్ళొచ్చు. బ్యాంకాక్ వెళ్ళొచ్చు.
బాగా చదువుకోమని చెప్పాలి ఎవరికైనా చెప్తే. సరే, కానీ ఇప్పుడు ఒక గర్ల్ చైల్డ్ ఎవరైనా వస్తే బాగుంటుంది. ఒక గర్ల్. కొంతమందికి ఒక్కొక్క నామూష ఉంటుంది. నేను స్టేజ్ కింద అయితే మాట్లాడలేను, కొంతమంది స్టేజ్ పైకి ఎక్కితే మాట్లాడలేను. ఒకసారి అమ్మ ఇచ్చింది చూడు మాస్టరు. హలో, ఇటు రండి మేడం, పైకి రండి. స్టూడెంట్ అండి.
నేను చీర కట్టుకొస్తే చిన్న వయసులో కూడా చాలామంది లెక్చరర్ అవుతున్నారు. ఆ మేడం, మేడం మీరు మేడం అండి స్టూడెంట్? మీరు స్టూడెంటేనా మేడం? అదే అంటే కొంతమంది చిన్న చిన్న వాళ్ళు తెలియక అందుకని అడుగు. ఒకసారి చూడు, ఆవిడ వచ్చారు.
అయ్యో
ఒకసారి కొంచెం దగ్గర రండి, ఒకసారి చూడు.
అయ్యో,
మీ పేరు
వాగ్దేవి. వాగ్దేవి.
వినపడిందా?
వినపడింది.
ఏం పేరు?
వారధి.
వారధి కాదు, వారధేంటి?
గుంటూరు వెళ్ళి బస్సులు ఆగుతాయి.
నోర్మే, గుంటూరు వారధి కదా అమ్మాయి పేరు, వాగ్దేవి. అవునా? చాలా గొప్ప పేరు. మాట్లాడు.
మాట్లాడేనా?
హాయ్.
హాయ్.
అయ్యో,
ఏమైందిరా?
జడేసుకోలేదు వాగ్దేవి.
జడేసుకోలేదు. స్టైల్ అండి, స్టైలా?
యా.
అయితే నీకోసం ఒక పాట పాడు. నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నా జడ చేయి నచ్చుకోండి.
కాదు, వాగ్దేవి వచ్చింది కాబట్టి
వాగ్దేవి నువ్వు వస్తావని నేను ఊరబోయి ఆశ.
అలా కాదు, వాగ్దేవి గారి దగ్గరికి రండి, మైక్ ఇవ్వాలి కదా. మీరు పెద్దయ్యాక ఏమవుతారు?
ఇంకెంత పెద్ద అవుతుంది?
అలా కదా, అంటే మీరు పెద్దయ్యాక ఏమవుతారు?
ఆర్టిస్ట్ అవుతా.
ఆర్టిస్ట్ అవుతారు. తప్పు మీది కాదండి, తప్పు మరి ఎవరిదో,
వాదే తప్పు.
మీదే తప్పు. సరే, ఆర్టిస్ట్ అవుతారు అన్నారు కాబట్టి, మీరు ఆర్టిస్ట్ అవుతారు కాబట్టి ఏదైనా చిన్న రసం చూపించాలి. అది నవరసాలు ఏదైనా ఒక రసం.
ఇప్పుడు ఆల్రెడీ చూపిస్తుంది ఆవిడ.
ఇప్పుడు ఏ రసం అది?
భయానకం.
నోర్మే. సరదాగా ఆడవారు ఎలా ఉన్నా కొంచెం కోపంగా ఉంటే భయపెట్టినట్టు ఉంటుంది కదా. బాగా పెద్దయ్యాక ఏమవుతారు?
ముసలిది అవుతుంది.
ఏ బాబు, బాగా పెద్దయ్యాక ఎవరైనా ముసలి అవుతారు. అలా కాదు, మీరైతే ఆర్టిస్ట్ అవుతారండి. Very good. అంటే సినిమాల్లోనే సీరియల్లోనా?
సెల్ ఫోన్లో,
సెల్ ఫోన్లో ఆర్టిస్ట్ ఏంటి?
ఇన్స్టాగ్రామ్లో ఆర్టిస్ట్ అవుతుందేమో.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తారా?
చేయకండి.
ఏ అలా కాదు, మీరు డ్రాయింగ్ ఆర్టిస్టా? మాకు ఆర్టిస్ట్ అంటే మరి మేమంతా సినిమాలతో ఉంటాం కదా, మాకు ఆర్టిస్ట్ గుర్తొస్తారు. మీరు డ్రాయింగ్
ఇప్పుడు తప్పు మీది కాదండి, అది
ఎప్పుడు నేను కనుక్కుంటా, ఈరోజు కనుక్కోలేదు. సరే, ఈవిడతో ఏదైనా మాట్లాడు. మీరు ఏ పోర్ట్ బాగా చేస్తారు?
పెన్సిల్ వర్క్ బాగానే వేస్తాను. నెక్స్ట్ ఇది స్కల్ప్చర్ బాగా.
స్కల్ప్చర్ బాగా చేస్తారు.
వాగ్దేవి. అయ్యో,
ఇప్పుడు ఎంతమంది ఇక్కడ మాస్టర్లు ఉన్నారు కాబట్టి మంచి మాస్టర్
సార్, ఇది మేడమ్మా.
ఏ కాదు, సారే ఆయన. మీరు సారే కదా. నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది.
నాకు నమ్మకం లేదు.
ఎడిటింగ్లో కట్ చేసేద్దామా? ఏం పర్వాలేదు, ఎడిటింగ్లో కట్.
ఓకే సరే కానీ ఇంకా వెళ్ళిపోదాం.
సరే కానీ
అందరికీ బాయ్ చెప్పి.
నేను ఒక్కరికే చెప్తాను.
ఒక్కరికే చెప్తావు. ఎవరు?
సీను.
సీను ఏం చేస్తాడు?
ఏం చేయలేడు.
ఏయ్ అలా కాదు నా ఉద్దేశం. సీను మామూలుగా మీరు ఏం చేస్తారండి?
ఎప్పుడు
ఎప్పుడేంటి మామూలుగా బయట ఏం చేస్తారు?
బయట కాలేజీలో పగలు నైటు హాస్టల్లో
హాస్టల్ ఏం చేస్తారు? ఏం చేస్తారు మీరు? ఆర్టిస్ట్. ఆయన డ్రాయింగ్ వేస్తారు, వెరీ గుడ్. ఏపిస్తాడా? స్టేజ్ మీద జాగ్రత్తగా మాట్లాడాలి. ఓకే అది అర్థం. ఓకే గురు, ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
నాకు కూడా క్లారిటీ వచ్చింది. వ్యాపారం
వ్యాపారం. Okay Srinu bro, thank you, thank you so much.
Love you. చెయ్యి తేడా చూస్తున్నాడేంటి?
ఏ ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది.
నాకు ఎందుకు అది స్టైల్లో కనపడతలే,
మరేంటి?
ఇంజిన్ ఫెయిల్ అయినట్టు కనపడుతుంది.
Okay just kidding darling, thank you so much. కేవలం నవ్వించడం కోసం మాత్రమే చేసింది. ఇలాంటి ఆర్ట్ ఫామ్ చక్కగా ఎవరైనా నేర్చుకుని ప్రజెంట్ చేయొచ్చు. అండ్ బాలు నేను ఒక ఒకే చోట డిఎన్ఆర్ భీమవరం అక్కడ చదువుకున్నాం. నేను తర్వాత సినిమా ఫీల్డ్, టీవీ ఫీల్డ్లో ప్రజెంట్ రైటర్గా ఆ యాంగిల్లో రన్ అవుతున్నాం. ఆయన శాండ్ ఆర్ట్లో ఆయన చాలా హ్యాపీ అండి. Sir thank you, thank you so much. Anyway మీరు అందరూ మా షోస్ చూడండి, టీవీలో వచ్చే షోస్. Thank you. ఎవరు మనోభావాలు దెబ్బతిన్నా దయచేసి బాధపడండి, పర్లేదు. దెబ్బతినడం కుళ్ళిపోయిన మొత్తం నీ మనోభావాలు. యాక్చువల్గా నాకు ఇక్కడ మీ పల్స్ తెలియదు, తెలిస్తే స్టాండప్ కామెడీ చేద్దాం ఒక హాఫ్ అన్ అవర్. కానీ బాధపడకు, ప్రతి ఒక రోజు వస్తుంది. నీకు కూడా కుదిరితే ఒక రోజు రావాలని వచ్చేసిందా? సీను సీను ఈ సీన్ కట్టి ఈరోజు.
Thank you very much Nani Babu. Nani నేను మంచి స్నేహితులు అండి. నేను శేఖర్ నాని. సో తర్వాత మా నాని ఒక కొరియోగ్రాఫరు, సింగర్ శేఖర్ అని సింగింగ్ ఆర్టిస్ట్, అలాగే తను ఇంటర్ ఆర్టిస్ట్ రైటర్. సో మీ నలుగురు మంచి ప్రాణ స్నేహితులుగా ఉంటాము సో కాలేజ్ డేస్ నుంచి. సో అందరం అన్ని ఫీల్డ్లో ఫైన్ ఆర్ట్స్లోనే ఈ కళామంతాలను నమ్ముకునే సెటిల్ అయ్యాము. సో thanks Nani, నువ్వు వచ్చి ఇక్కడ ప్రజెంటేషన్ చేసి మా సీనియర్స్కి మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు thank you.